మెగా బ్రదర్ nagababu మంత్రిగా ప్రమాణ స్వీకారానికి సర్వం సిద్ధమవుతోంది. రాజ్యసభ ఛాన్స్ దక్కకపోవడంతో నాగబాబును మంత్రివర్గంలోకి తీసుకున్నట్టుగా చంద్రబాబు ప్రకటించారు. ఈ నిర్ణయంపైన కూటమిలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
బిజీగా గడుపుతున్న లైఫ్ లో చిన్న బ్రేక్ తీసుకుని ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే ఆర్వీ వెకేషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ని సంప్రదించండి. వీరి దగ్గర సరికొత్త ఆఫర్స్ మరియు స్పెషల్ ప్యాకేజెస్ ఉన్నాయి. మరిన్ని డీటెయిల్స్ కోసం సంప్రదించండి 7997979960 అలాగే 61.
ఇక నాగబాబు శాఖల ఖరారుపైన చంద్రబాబు, పవన్ చర్చించారు. శాఖల్ని ఫిక్స్ చేసినట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా కూటమి పార్టీల నేతల నామినేటెడ్ పదవుల జాబితాను కూడా ఫైనల్ చేసినట్టుగా తెలుస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ ప్రత్యేక భేటీ కీలకంగా మారబోతోంది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు ఆమోదం తెలపబోతున్నారు. ఇప్పటికే ఏపీ నుంచి ముగ్గురు రాజ్యసభ సభ్యుల్ని ఎంపిక చేసిన సమయంలో చివరి నిమిషం వరకు రేసులో ఉన్న నాగబాబుకు సీటు దక్కకపోవడంతో మంత్రివర్గంలోకి తీసుకుంటున్నట్లుగా చంద్రబాబు ప్రకటించారు. ఇప్పుడు భేటీలో మెగా బ్రదర్ మంత్రివర్గంలోకి ఎంట్రీ ముహూర్తం, ప్రమాణ స్వీకారంపైన నిర్ణయం తీసుకోబోతున్నారు. అదే సమయంలో నాగబాబుకు 6 నెలల్లోగా ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ప్రస్తుతం శాసన మండలిలో వైసీపీ సభ్యులు పలువురు రాజీనామా చేశారు. కానీ చైర్మన్ వాటిని ఇంకా ఆమోదించలేదు. నాగబాబుకు మంత్రి పదవి ఖరారు వేళ కూటమిలో వచ్చిన స్పందనతో ఇప్పుడు చంద్రబాబు, పవన్ నామినేటెడ్ పదవుల్ని ఖరారు చేయాలని నిర్ణయించారు. అందులో భాగంగా పిఠాపురం వర్మకి సైతం ఎమ్మెల్సీ ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇక మంత్రిగా నాగబాబుకు ఇచ్చే శాఖలపైన తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. ప్రస్తుతం మంత్రి కందుల దుర్గేష్ నిర్వహిస్తున్న టూరిజం, సినిమాటోగ్రఫీ శాఖలు నాగబాబుకు కేటాయించే అవకాశం ఉన్నట్టుగా పార్టీ ముఖ్యుల సమాచారం. తన అన్నకు దుర్గేష్కు శాఖలు బదలాయిస్తుండటంతో తన వద్ద ఉన్న గ్రామీణాభివృద్ధి శాఖ లేదా అటవీ పర్యావరణ శాఖల్లో ఒకటి వదులుకోవడానికి పవన్ సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. పవన్ నుంచి ఆ శాఖను దుర్గేష్కు కేటాయించబోతున్నారు. తొలుత నాగబాబుకు ఎక్సైజ్ లేదా గనుల శాఖ ఇవ్వాలని ప్రతిపాదన వచ్చింది. కానీ ఆ రెండు శాఖలు బీసీ వర్గానికి చెందిన కొల్లు రవీంద్ర వద్ద ఉండడంతో ఆయన వద్ద నుంచి నాగబాబుకు కేటాయిస్తే విమర్శలు వచ్చే అవకాశం ఉంది అనే అభిప్రాయంతో ఈ ప్రతిపాదన విరమించుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు, పవన్ చర్చలో నాగబాబు ప్రమాణ స్వీకారం, మెగా బ్రదర్కి శాఖలు, నామినేటెడ్ పోస్టుల భర్తీ లిస్టుపైన తుది నిర్ణయం తీసుకోబోతున్నారు.